Paddala venkamma అమ్మవారి దేవాలయం navuduru దగ్గరలోని konithivada గ్రామంలో ఉన్నది. త్రిశూలం, ఖడ్గం, నాగసర్పంతో కూడిన ఢమరుకం, కుంకుమ భరణితో వెండి కిరీటం ధరించి భక్తులకు దర్శనమిస్తుంది paddala venkamma talli. పూర్వం ఈ ప్రాంతం పంట పొలాలతో ఉండేది. అమ్మవారు ఇక్కడ ఉన్న తాటి చెట్టు కింద వెలిసారు. దాంతో చుట్టుపక్కల రైతులు, గ్రామస్తులు తాటి చెట్టును అమ్మవారి స్వరూపంగా తమ గ్రామ దేవతగా పూజించడం మొదలుపెట్టారు. దేవాలయం ప్రాంగణంలో తాటి చెట్టు ఎప్పటికీ పూజలు అందుకుంటుంది. Paddala venkamma దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా veeravasaramకి 9 కిలోమీటర్ల దూరంలో రహదారి ప్రక్కనే ప్రకృతి ఒడిలో ఉంటుంది. Navuduru రాగానే రోడ్డు పక్కనే paddala venkamma దేవాలయం స్వాగత ద్వారం ఉంటుంది. దాని నుంచి ముందుకు వెళ్తే అమ్మవారి దేవాలయ సముదాయంలోకి వస్తాము. పూర్వం తాటి చెట్టు క్రింద చిన్న అమ్మవారి దేవాలయం ఉండేది. అయితే నవుడూరుకి చెందిన డాక్టర్ సూర్యనారాయణరాజు కలలో అమ్మవారు కనిపించి తనకు ఆలయం నిర్మించమని చెప్పడంతో ఆయన నూతన ఆలయాన్ని 1989లో నిర్మించి ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆలయాన్ని నల్ల గ్రానైట్తో ఎంతో అందంగా నిర్మించారు. గర్భగుడిలో paddala venkamma talli ఎంతో శోభాయమానంగా దర్శనమిస్తూ భక్తులను కాపాడుతుంది. ఆలయం మండపంలో paddala venkamma talli అందమైన మూర్తి మందస్మితంతో ఊయలలో ఊగుతూ భక్తుల మనసులను ఆనందంతో నింపుతుంది. ప్రక్కనే ఇంకొక ఊయలలో కనకదుర్గమ్మ తల్లి ఉంటుంది. ఆలయం ప్రక్కనే తాటి చెట్టు పూజలు అందుకుంటుంటుంది. ఆలయం వెనుక గణపతి ఆలయం ఉంటుంది. ఇక్కడ శ్వేత గణపతి పూజలు అందుకుంటున్నారు. అమ్మవారి ఆలయం ఎడమ వైపున కనకదుర్గమ్మ ఆలయం ఉంటుంది. 2023లో నిర్మించిన ఈ ఆలయంలో అష్టభుజాలతో ఆయుధాలను ధరించి పులిపై కూర్చున్న అమ్మవారి విగ్రహం ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూ కనిపిస్తుంది. ఆ విగ్రహం క్రింద కనకదుర్గమ్మ తల్లి నల్లరాతి విగ్రహం ఎంతో కళతో దర్శనమిస్తుంది. పద్దాల వెంకమ్మకు ఉగాది రోజున, దసరా నవరాత్రుల్లో జాతర వైభవోపేతంగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న లలిత పారాయణ హాలులో ప్రతి శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు శ్రీ లలిత విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. ఈ హాలులో సాయిబాబా వారి చిన్న మందిరం ఒకటి, పెద్ద మందిరం ఒకటి ఉన్నాయి. నిలువెత్తు నటరాజస్వామి విగ్రహం, సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వాముల మందిరం దర్శనమిస్తుంది. శివ పార్వతులతో కూడిన నంది మందిరం, అయ్యప్ప స్వామి మందిరం, సుబ్రహ్మణ్య స్వామి మందిరం, ఆంజనేయ స్వామి మందిరం, రాధాకృష్ణుల మందిరాలు వరుసగా దర్శనమిస్తాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే భారీ ఆంజనేయ స్వామి విగ్రహం నిలబడి ఉంటుంది.
ఈ ప్రాంగణం అంతా ఋషులు, దశావతారాలు, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవాని విగ్రహాలు కొలువుదీరి ఉంటాయి. paddala venkamma talli దేవాలయ ప్రాంగణం ఎటు చూసినా అనేక దేవతామూర్తుల విగ్రహాలతో ఆధ్యాత్మిక శోభతో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.